Hello guys, welcome to our channel. ఈరోజు మా మమ్మీ స్వీట్ కార్న్ పకోడీ వేస్తుందన్నమాట. సో దాన్ని ఎలా చేయాలో చూసిద్దాం పదండి. సో స్వీట్ కార్న్ ఉంటుంది కదా, దాన్ని మంచిగా కడిగి మిక్సీలో వేసుకోవాలి. కొన్ని పక్కన తీసుకోవాలి, ఎందుకంటే కొంచెం మంచిగా క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ బాగా వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి కొన్ని పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకా ఆనియన్స్, వీటన్నిటిని మనం కట్ చేసుకొని మంచిగా సన్నగా, ఎంత సన్నగా ఉంటే అంత భలే ఉంటాయి టేస్ట్. సో వీటిని దీంట్లో వేసేసుకోవాలి, ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు కలర్ కోసం, ఇందులోనే ఇంకా కొంచెం జీలకర్ర, తర్వాత ఇందులోనే మనకి టేస్ట్కి సరిపడేంత ఉప్పు అన్నమాట, సాల్ట్. తర్వాత ఇందులోనే మనం ఒక కొంచెం ఏమంటారు శనగపిండి వేసుకోవాలి టేస్ట్కి. శనగపిండి ఇంకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తాయి, ఇంకా క్రిస్పీగా కూడా వస్తాయి. సో వీటిని మంచిగా కలుపుకోవాలి. వాటర్ ఏం అవసరం లేదు, ఉన్న తడితోనే సరిపోతుంది. ఇంకా కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. వీటిని మంచిగా మంచిగా అంత పొడి పొడి లేకుండా మంచిగా కలుపుకోవాలి, మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ వీడియో గిన నచ్చితే please like, share and subscribe our channel. So ఆ పిండి ఇలా రావాలన్నమాట కన్సిస్టెన్సీ. సో నెక్స్ట్ దీంట్లో మనం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాం డీప్ ఫ్రైకి. సో ఇందులోనే మనం ఏవైతే అవన్నీ వేసుకున్నామో, కలిపి పెట్టుకున్నామో పిండి, ఆ పిండి తీసి కొంచెం కొంచెం రౌండ్ రౌండ్గా ఆయిల్ వేసుకోవాలి. మంచిగా అటు ఇటు కలబెడుతూ ఒక బ్రౌన్ క్రిస్పీ, మంచిగా క్రిస్పీ అయినాయి అనుకుంటే తీసేయాలి బయటికి. సో వీటిని మధ్య మధ్యలో మంచిగా కలుపుకుంటూ తిప్పుకుంటుండాలి. ఇలా మారితే క్రిస్పీగా వచ్చినట్టు బ్రౌన్లో.
సో ఇలా అన్నమాట. వీటిని పక్కకు తీసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మన వేడి వేడి క్రిస్పీ కార్న్ రెడీ. ఓకే మరి బాయ్. ఈ వీడియో గిన నచ్చితే please like, share, subscribe our channel. ఇది గిన సాస్లో వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
పక్కన పెట్టది.
సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
3.
ఈ వీడియో గిన నచ్చితే please like, share, subscribe our channel. Bye, next వీడియోలో కలుద్దాం.
3, 2, 1.